Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం ఎయిటీ టూ ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్దామా? తన ఎదురుగా వెళ్ళి కూర్చొని, సరే నీ ఇష్టం, నీకు ఇష్టం లేకపోతే రాయకు, నేనేం ఫోర్స్ చెయ్యను. నువ్వు చదివి ఉద్యోగం చేసి నాకు మామయ్యకు సంపాదించి పెట్టేది ఏమీ లేదు. పైగా నీ మార్కులు కూడా అంతంత మాత్రమే. ఎన్ని సబ్జెక్టులు వస్తాయో ఎన్ని పోతాయో నాకు గానే ఉంది. అంతకంటే నువ్వు రాయకపోవడమే బెటర్ అన్నాడు జై ఫోన్ చూసుకుంటూ చాలా తేలిగ్గా. బావా, మీరు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు. నేను ర్యాంక్ స్టూడెంట్ని అని చెప్పట్లేదు, కానీ మినిమం మార్కులతో పాస్ అవుతాను. కావాలంటే నా ఓల్డ్ ప్రోగ్రెస్ చూసుకోవచ్చు మీరు అంటుంది పప్పి. కానీ ఇప్పుడు చదువుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా, నీకు మెమరీ కూడా తక్కువ, మళ్ళీ నువ్వు టెన్షన్ అయితే అదో సమస్య, అసలే చాలా వీక్ కదా అన్నాడు జై. అదేం లేదు బావా, ఒక్క సబ్జెక్టుకి రెండు రోజులు చదువుకుంటే సరిపోతుంది. ఎలాగో అంత టైం ఇస్తారు కదా, నేను మరీ అంత లేజీ గర్ల్ని కాదు చదివింది మర్చిపోవడానికి అంటుంది పప్పి. అలా అయితే ఓ పని చెయ్యి, అది నీకు ఇష్టమైతేనే, మేమైతే చెప్పం. ఫోర్ ఇయర్స్ చదువుకున్నావు, ఫైనల్ ఇయర్లో ఈ ఎగ్జామ్స్ ఒక్కటి రాసేస్తే నీ పేరు పక్కన డిగ్రీ అనేది ఉంటుంది. లేకపోయినా పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఎంతవరకు చదువుకున్నావు అని ఎవరైనా అడిగితే బీటెక్ అని చెప్పడానికి ఉండదు, బీటెక్ డిస్కంటిన్యూ అనాల్సి వస్తుంది. ఇంకొక మ్యాటర్, రేపు బేబీకి కూడా చెప్పొచ్చు నువ్వు ఎగ్జామ్స్ రాసాకే బేబీ పుట్టిందని అన్నాడు జై. అంతే, హ్యాపీ అయిపోయింది పప్పి. వావ్, నిజమే బావా, అప్పుడు నేను బేబీకి చెప్తాను నువ్వు నా స్టమక్లో ఉన్నప్పుడే నేను ఎగ్జామ్స్ రాశానని. ఎంత మంచి మెమరీ కదా, ఈ ఐడియా చాలా బాగుంది, నాకు ఈ ఐడియానే రాలేదు పప్ప, చూసారా మీ దగ్గర కూడా లేదు అంది హ్యాపీగా నవ్వుతూ. ఎందుకొస్తాయి మీకు ఈ ఐడియాలు, ఇద్దరివి కోడి బ్రెయిన్లు కదా అంటుంది ఉషా. బావా నేను రాస్తాను ఎగ్జామ్స్, మమ్మ నేను ఎగ్జామ్స్ రాస్తాను, వావ్ సూపర్ అంటుంది తనలో తానే. మొత్తానికి ఒప్పించావు అన్నట్టుగా ఉషా చూసింది జైని. ఇద్దరు హ్యాపీగా నవ్వుకున్నారు. వీళ్ళిద్దరూ మమ్మల్ని ఇద్దరిని ఆడుకుంటున్నారు, ఈ విషయం నాకు అర్థమైంది, నా కూతురికి అర్థం కాలేదు అన్నట్టుగా జాలిగా చూస్తాడు శ్రీనివాస్. అతని చూపు గమని వాసు అని గట్టిగా పిలిచి రండి టిఫిన్ చేద్దాం అంటుంది ఉష. ఆ వస్తున్న ఉష అంటూ పరిగెత్తాడు శ్రీనివాస్. గంగూబాయి కాల్ చేసి జైకి చెప్పాడు సాత్విక్తో శాలిని వెళ్ళిందని. సర్ప్రైజ్ అయిపోయాడు జై. మొత్తానికి నీ కూతురు తన దారి మార్చుకుంది, కంగ్రాచులేషన్స్ గంగూబాయ్ అన్నాడు. కంగ్రాచులేషన్స్ తర్వాత బాబు, కాస్త మీ అన్నకి చెప్పి నా మెడ పైన ఉన్న కత్తి తీయమని.
ఇప్పుడిప్పుడే నా కూతురు ఒక దారిలో పడుతుంది. వెంటనే పెళ్ళి అంటే బెదిరిపోగలదు. ఇక ఎలాగో తను నిన్ను ఇబ్బంది పెట్టేలా లేదు. కాబట్టి ముక్తార్ బాయ్ని రిలాక్స్గా ఉండమను. అప్పుడు నేను రిలాక్స్ అవుతాను బాబు అంటూ వేడుకున్నాడు. ఓకే ఓకే ఈవినింగ్ ఎలాగో మీటింగ్ ఉంది, తప్పకుండా చెప్తాను. కానీ కాదని నువ్వేమైనా కోతి చేష్టలు చేశావనుకో అనగానే చూస్తూ చూస్తూ కొరివితో తల గోక్కోలేను కదా బాబు. నువ్వు అంత పవర్ఫుల్ అని తెలిస్తే ఆ ఫాల్గానికి సాయం చేసేవాడిని కాదు. ఆ విషయంలో దాదాపు చావు అంచుల దాకా పంపించి వెనక్కి లాగాడు మీ భయ్యా. ఇక మిగిలిన బతుకు చిన్న చిన్న సెటిల్మెంట్లతో గడిపేస్తాను. నా కూతుర్లో కూడా మార్పు వచ్చింది. ఇక పైన ఎలాంటి వేషాలు వేయను, నన్ను నమ్ము బాబు అన్నాడు గంగూబాయ్. సరే సరే నేను చూసుకుంటాను అంటూ కాల్ కట్ చేశాడు జై. పప్పి కడుపు నిండా తిని బుక్ పట్టుకుంది. దాదాపు గంట చదువయ్యాక రిలాక్స్గా కాసేపు పడుకొని మెల్లిగా కిందికి వచ్చింది. నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, మెట్లు నుంచి రావద్దని చెప్పాను కదా కోప్పడింది ఉషా. సారీ మమ్మా, మర్చిపోయాను, అసలు గుర్తుకుండట్లేదు అంటూ వచ్చి సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేసింది పప్పి. అంతకుముందే వచ్చిన జై కిచెన్ నుంచి తనకు లస్సీ తీసుకొచ్చి ఇచ్చాడు. అది వాళ్ళ రెస్టారెంట్లో ఫేమస్ ఐటెం, పప్పికి చాలా ఇష్టం. వావ్ బావా, నా ఫేవరెట్ లస్సీ అంటూ హ్యాపీగా చేతిలోకి తీసుకుంది. అప్పుడే కంగ్రాచులేషన్స్ let celebrations అని అరుచుకుంటూ ఒక వ్యక్తి పెద్ద పెద్ద బెలూన్లు బంచు పట్టుకొని లోపలికి వచ్చాడు. అతని కాళ్ళు తప్ప మొత్తం బెలూన్లే, ఏమీ కనపడట్లేదు. ఏ ఎవరు? ఆశ్చర్యంగా అడిగింది పప్పి. వెంటనే ఆ బెలూన్లన్నీ వదిలేశాడు. అవి ఎగిరి స్లాబ్కి అతుక్కుపోయాయి. చూడడానికి ఆ సీన్ చాలా బాగుంది, కలర్ల కలర్ల బెలూన్లతో. హాయ్ బాబీ, ఎలా ఉంది నా గిఫ్ట్ అంటాడు శాస్త్రి. చాలా బాగుంది శాస్త్రి, రియల్లీ నైస్. కానీ అన్ని పైనే అతుక్కుపోయాయి, నా కోసం ఏం తెచ్చావు అని అడిగింది పప్పి. ఇదిగో మీకు పెద్ద ఐస్ క్రీమ్ బకెట్ అంటూ చూపించాడు. తల పట్టుకున్నాడు జై. ఆల్రెడీ కోల్డ్ ఉంది, ఇంకా నువ్వు బకెట్ తెచ్చి ఇచ్చావేంట్రా అని తిట్టాడు. ఇది బిల్డప్ భయ్యా, మొత్తం చాక్లెట్స్, క్యాండీస్, స్వీట్ రేపర్స్ మాత్రమే ఉన్నాయి, ఐస్ క్రీమ్ కొద్దిగానే ఉంది అంటూ ఓపెన్ చేసి చూపించాడు. అయినా పర్లేదు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ లో పెట్టు రుక్కు డార్లింగ్, అందరూ నా ఐస్ క్రీమ్ పైన ఏడుస్తున్నారు అంటూ జైని చూసి మళ్ళీ వెళ్ళి సోఫాలో కూర్చుంది పప్పి. తన కోపం చూసి నవ్వుకున్నాడు జై. శాస్త్రి బెలూన్లతో పాటు కొన్ని పిల్లల టాయ్స్ కూడా తెచ్చాడు. అవన్నీ చూసి నవ్వుకుంటారు ఇంట్లో వాళ్ళు. ఇక అందరూ కలిసి మాట్లాడుకుంటారు. నైట్కి డిన్నర్ కూడా చేస్తారు. పప్పిని తన చేతితో అస్సలు తిననివ్వట్లేదు టూ డేస్గా. మార్నింగ్ శ్రీనివాస్ టిఫిన్ తినిపించి వెళ్తే మధ్యాహ్నం ఉషా, నైట్కి జై. ఇలా ఉంది తన షెడ్యూల్. మరీ రెండు రోజుల నుంచి ప్రేమ ఎక్కువైపోయింది. ఎంతైనా స్వీట్ ఏంజల్ని కదా అంటూ చాలా యాటిట్యూడ్గా మురిసిపోయింది పప్పి. నైట్ సూరమ్మ బలవంతంగా పప్పీని తన రూంలోనే పడుకోబెట్టుకుంది. ఎంతకీ నిద్ర రాదు పప్పికి. దాంతో మెల్లిగా సూరమ్మ నిద్రపోవడం చూసి పిల్లిలా బయటికి వచ్చింది పప్పి. అప్పటికి జై పైకెళ్లే స్టెప్స్ దగ్గర ఏదో చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు బావా అని అడిగింది. ఓల్డ్ పడుకుందా అని అడిగాడు తిరగకుండానే జై. అందుకే కదా వచ్చింది, మీరేం చేస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు చూపించాడు. మెట్ల దగ్గర వాల్కి రెడ్ కలర్ హార్ట్ షేప్లో కుషన్, దానిపైన I love you అని ఉంది. వావ్ నైస్ అంటుంది. నువ్వు మెట్లు ఎక్కడానికి వచ్చిన ప్రతిసారి ఇది నీకు కనిపించి నిన్ను మెట్లు ఎక్కకుండా గుర్తుకు చేస్తుంది అంటాడు. మెట్లు ఎక్కేటప్పుడు ఓకే, మరి దిగేటప్పుడు గుర్తుకు రాకపోతే వెనక్కి వెళ్ళిపోనా అని అడిగింది. నీ అందుకే నీది కోడి బ్రెయిన్ అనేది అంటూ పప్పిని రెండు చేతుల్లో లిఫ్ట్ చేసి జాగ్రత్తగా మెట్లు ఎక్కి పైకి తీసుకెళ్లాడు. అక్కడ కూడా మెట్ల స్టార్టింగ్లో సేమ్ అలాంటిదే ఇంకొకటి ఉంది. వావ్ మీకు బ్రెయిన్ చాలా ఎక్కువ బావా అంది. మరి నీకు లేదు కదా అన్నాడు జై పప్పిని దించకుండానే. ఎందుకు లేదు, ఉంది. నువ్వు ఇది ఎందుకు పెట్టావో నాకు అర్థమైంది. ఇక్కడ దిగేటప్పుడు అక్కడ ఎక్కేటప్పుడు ఇది కనిపించి నన్ను మెట్లు వాడకూడదని అలర్ట్ చేస్తుంది, అదే కదా అంటుంది. అవును అందుకే పెట్టాను అంటూ తన తలతో ఆమె తలని ఢీకొట్టాడు జై. మరి ఈ పప్పి బ్రెయిన్ చాలా షార్ప్ కాబట్టే ఆ ఓల్డ్ పడుకున్నాక మీ దగ్గరికి వద్దామని బయటికి వచ్చాను అంటుంది పప్పి. అవునా, నా దగ్గరికి ఎందుకు అని అడిగాడు అల్లరిగా జై. మీకు తెలీదా అని అడిగింది పప్పి. నాకైతే ఏమీ తెలీదు, నీకేమైనా తెలిస్తే నాకు చెప్పొచ్చు కదా అన్నాడు అల్లరిగా. పో బావా నన్ను దించి ఓల్డ్ దగ్గరికి వెళ్ళిపోతా అంటుంది. ఒక్కసారి దొరికాక వదిలేది లేదు అంటూ రూమ్లోకి తీసుకెళ్లాడు పప్పీని. బెడ్పై పడుకోబెట్టి జస్ట్ వన్ మినిట్ అంటూ వెళ్ళి చేంజ్ చేసుకున్నాడు. ఆ తర్వాత పప్పి పక్కనే చేరి చాలాసేపు ముచ్చట్లు ముద్దులు పెట్టుకున్నాడు. హ్యాపీ అయిపోయింది పప్పి. కాసేపటికి ఆవలింతలు తీస్తూ బావా నాకు నిద్రొస్తుంది, నువ్వు చాలా డిస్టెన్స్ మెయింటెనెన్స్ చేస్తున్నావు అంటుంది. డిస్టెన్స్ ఏంటి, ఇంత టైట్గా హక్ చేసుకున్నాను వచ్చినప్పటి నుంచి అంటాడు అతని ఎదపై ఉన్న పప్పి తల నిమురుతూ. మీకు అన్నీ తెలుసు అయినా నాతో చెప్పించుకుంటారు అంటుంది పప్పి. ఓ అదా, అంటే నీకు టూ మంత్స్ కదా భయంగా ఉందిరా అన్నాడు మరొకసారి పెదవులు అందుకుంటూ. ఏం కాదు బావా అంటూ అతనిపై చేరి ముఖమంతా ముద్దులు పెట్టింది పప్పి.
ఇప్పుడు నీ కడుపుకి ప్రెస్ అవుతుంది అంటూ తనని మెల్లిగా దిండు పైన పడుకోబెట్టి ఆమె పైన ప్రెస్ అవ్వకుండా ఫేస్ పై ముద్దులు పెట్టి కిందికి జారి టీషర్ట్ పైకి చేసి కడుపు పై చేత్తో రాస్తూ ముద్దులు పెట్టాడు. నా బేబీకి ఈ ముద్దులు అంటూ నవ్వుతూ పప్పి టీషర్ట్ తీసేసి జైని దగ్గరికి తీసుకుంది. ఇక చాలా సున్నితంగా ఒక పువ్వులాగా తనని ట్రీట్ చేసి మెల్లిమెల్లిగా ముందరికి సాగిపోయాడు జై. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఆమె పైనుంచి పక్కకు జరిగి పడుకున్నాడు. ఆమె కూడా చెప్పలేని మత్తులో రిలాక్స్గా కళ్ళు మూసుకుంది. తర్వాత కాసేపటికి పప్పి అని పిలిచాడు. అంది. పర్లేదు కదా అన్నాడు జై. అంతా ఓకే బావా, ఇంకా కళ్ళు తెరవకుండానే అంది. జై ఆమెని దగ్గరికి తీసుకొని వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకొని ఆమెకు డిస్టర్బెన్స్ లేకుండా చెమట తూడ్చాడు. అప్పటికి పూర్తిగా నిద్రలోకి జారిపోయింది పప్పి. మార్నింగ్ లేచేసరికి జై టీషర్ట్తో ఉంది పప్పి. దాన్ని ప్రేమగా ముద్దు పెట్టుకొని పైకి లేచి కాళ్ళు కింద పెట్టగానే స్లిప్పర్స్ దగ్గర ఒక స్లిప్, వేగంగా నడవకూడదు లేవగానే అంటూ. ఓకే ఓకే అంటూ స్లిప్పర్స్ వేసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ తీసుకుని బయటికి వచ్చింది. వార్డ్రోబ్ ఓపెన్ చేయగానే కంఫర్ట్గా ఉండే కాస్ట్యూమ్స్ వేసుకోండి, వీలైతే లైట్ కలర్స్లో అని స్లిప్ కనిపించింది. అది చేతుల్లోకి తీసుకొని నవ్వుకుంటూ light green colour frock, short frock వేసుకుంది. హెయిర్ డ్రై చేసుకుని లైట్గా మేకప్తో రెడీ అయి షూ ర్యాంక్ దగ్గరికి వచ్చింది. అక్కడ ఒక నోట్, ఇక పైన హిల్స్ ఫుట్వేర్ వాడకండి అని. అమ్మ బావా మీరు నేను అనుకున్న దానికంటే షార్ప్ అనుకుంటూ ఫ్లాట్గా ఉండే చెప్పులు వేసుకొని బయటికి వచ్చి స్పీడ్గా మెట్ల వైపు వెళ్ళగానే I love you అని కుషన్ కనబడింది. దాంతో I love you two అని it's working అని మనసులో అనుకుంటూ లిఫ్ట్ దగ్గరకు వచ్చి క్లోజ్ అవ్వగానే లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వగానే పరిగెత్తకండి అంటూ డోర్ పైన అంటించిన స్లిప్స్ కనిపించాయి. అబ్బా ఈ బావ నాతో లేడే కానీ నాతో లేకుండా కూడా నాతోనే ఉన్నాడు అనుకుంటూ డోర్స్ ఓపెన్ అవ్వగానే పరిగెత్తకూడదు అనుకుంటూ మమ్మ ఎక్కడ ఉన్నావు అంటూ కిచెన్లోకి వెళ్ళింది పప్పి. ఆ ఇక్కడే ఉన్నాను, లేచావా అని అడిగింది ఉష. లేచాను, కానీ బావెక్కడా అని అడిగింది. ఏదో అర్జెంట్ వర్క్ అని వెళ్ళిపోయాడు, కాలేజీ వెళ్ళే టైంకి వస్తాడు అంది ఉష. ఓకే ఏం చేస్తున్నావు టిఫిన్కి, నాకు ఆకలిగా ఉంది అంటుంది. Your favourite uttappa, just two minutes అయిపోతుంది అనగానే పప్పి అని గట్టిగా వినిపించింది వెనక నుంచి. పప్ప అంటూ అరిచి హగ్ చేసుకుంది శ్రీనివాస్ని.
Pappi, I miss you so much అన్నాడు శ్రీనివాస్. మీ టూ పప్ప అంటూ అరిచింది పప్పి. అబ్బబ్బా ఏం అరుస్తారు సార్, ఇద్దట్లో ఇప్పుడు ఎవరు ట్రైన్ దిగి వచ్చారని అంటూ రుక్మిణి. మేమిద్దరం ఒకే ఊరు నుంచి ఒకేసారి ట్రైన్ దిగాం, అయితే ఏంటి అని అడిగాడు శ్రీనివాస్. హా, మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి ఎవరూ రాలేదు, అందుకే ఒకరినొకరం రిసీవ్ చేసుకుంటున్నాం, మధ్యలో నీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతుంది పప్పి. వాళ్ళ పిచ్చి మాటలకి ఓయమ్మో అని వెర్రిముఖం వేసుకుంది చూస్తుంది రుక్మిణి. ఆమె ఎక్స్ప్రెషన్స్ చూసి అయ్యిందా, వెళ్ళి చట్నీకి తాలింపు పెట్టు అంటుంది వాళ్ళతో ఎప్పటినుంచో అలవాటు పడ్డ ఉష. శ్రీనివాస్ పప్పి మాట్లాడుకుంటూ బయటికి వెళ్తారు. ఏంటమ్మా ఎలా వేగుతున్నావు వీళ్ళతో నెత్తి కొట్టుకొని అడిగింది రుక్మిణి. ఆ మాటకి నవ్వుకుంది ఉష. జై రాకపోవడంతో సూరమ్మ, ఉష, పప్పి, శ్రీనివాస్ నలుగురు టిఫిన్ చేస్తారు. శ్రీనివాస్ పప్పికి మళ్ళీ మళ్ళీ జాగ్రత్తలు చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. మిల్క్ షేక్ ఇస్తుంది ఉష. అది తాగుతూ సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేస్తుంది పప్పి. ఒసేయ్ నీకు సిగ్గు లేదు, అర్ధరాత్రి అని చూడకుండా నీ మొగుడి రూమ్లోకి వెళ్ళడానికి అని తగులుకుంది సూరమ్మ. ఏంటమ్మమ్మ నువ్వు మాట్లాడేది, నేను వెళ్ళానా అని ఎవరు చెప్పారు నీకు అని అమాయకంగా అడిగింది పప్పి. ఎవరు చెప్పడమేంటే, రాత్రి నా పక్కన కదా పడుకున్నావు, పైగా నాతో కథ కూడా చెప్పించుకున్నావు. మధ్యరాత్రి లేస్తే నువ్వు లేవు రూమ్లో, ఇప్పుడేమో మేడ మీద నుంచి దిగొచ్చావు, చూస్తే తెలియట్లేదా అర్ధరాత్రి నీ మొగుడు దగ్గరికి వెళ్ళావని? నీ కనులకు నేనేమన్నా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా? ఇంకా బుకాయించాలని చూడకు, నాలుగు రోజులు మొగుడికి దూరంగా ఉంటే ఏమైంది అంటుంది కోపంగా సూరమ్మ. అయ్యో అమ్మమ్మ, అందరిలాగే నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే నేనేమైపోతాను అని యాక్టింగ్ మొదలుపెట్టింది పప్పి. రాత్రి నీ పక్కన పడుకున్నానా, నిద్ర పట్టేసింది. అర్ధరాత్రి లేచి చూస్తే నా పక్కన బావ ఉన్నాడు. ఏంటి బావా అని అడిగాను అంది పప్పి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. కానీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. రెండు వేల చేరువలో ఉన్నామండి, అది క్రాస్ అవ్వాలి ప్లీజ్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని ఆశిస్తూ మైత్రి.